అల్లూరి జిల్లా చింతపల్లి ప్రాంతీయ హాస్పిటల్ పనితీరుపై వైసీపీ ఎమ్మెల్యే విశ్వరాజు అసహనం. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం అనాథ పేద పిల్లల వసతి గృహంలో విషపు ఆహారం తిని అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో చనిపోయిన పిల్లల తల్లిదండ్రులను పరామర్శించిన పాడేరు వైసీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు. కైలాసపట్నంలో జరిగిన సంఘటన పాడేరు నియోజకవర్గంలో ముగ్గురు గిరిజన చిన్నారుల మృతిని మమ్మల్ని ఎంతో కలిచివేసింది. పిల్లలు పోస్టుమార్టం నిమిత్తం మేము చింతపల్లి ఏరియా హాస్పిటల్కి వస్తే కనీస వైద్య సిబ్బంది ఎవరూ లేరని మండిపడ్డారు. డిఎంహెచ్ఓకి మేము ఫోన్ చేస్తే అది మా పరిధిలోని లేదని నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నారని పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు వైద్యులపై అసహనం వ్యక్తం చేశారు. చింతపల్లి ప్రాంతీయ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం వలన గతంలో నగేష్ కుమారుడు మరణించాడు అని నగేష్ ఆవేదన తెలియజేశాడు. ఫుడ్ పాయిజన్తో చనిపోయిన చిన్నారులు దహన సంస్కారాల నిమిత్తం ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. మృతి చెందిన చిన్నారుల కుటుంబానికి అండగా మేముంటామని, ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా మమ్మల్ని కలవచ్చని ఆయన భరోసా ఇచ్చారు. ఈ సంఘటనలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జల్లి సుధాకర్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపరింటెండెంట్ ఎవరు? ఏం నాకేం అర్థం కావట్లేదు. ఏం జరుగుతుంది సార్? సార్ డిఎంహెచ్ఓ గారు, నేను హాస్పిటల్కి వచ్చాను సార్. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత అంత హాస్పిటల్ మొత్తం లైట్లు ఆఫ్ చేసి ఉంది. ఎప్పుడు బంధిస్తారు సార్? ఇక్కడ ఇద్దరు ఒక పాప బాబు చనిపోయి ఉంటే వాళ్ళ కోసం వచ్చాను. వచ్చి ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ డాక్టర్స్ లేరు, సిబ్బంది లేరు. ఇక్కడ నేను ఒక ఎమ్మెల్యే ఇక్కడ వచ్చాను, కనీసం ఏంటి ఎవరున్నారు ఏంటి అడిగితే ఇక్కడ ఎవరు లేరు అంటున్నారు. మరి ఏం సార్, ఏంది ఈ పరిస్థితి? నాకేం అర్థం కాదు. ఏరియా హాస్పిటల్లో ఒక డాక్టర్ కూడా లేదంటే ఏం చెప్పాలా? మీరేం చెప్తారు? సమాధానం చెప్పండి సార్. డిఎంహెచ్ఓ గారు ఏం చెప్తారు? హలో సార్, ఇక్కడ ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, చిన్న పిల్లలు ఉన్నారు, చనిపోయిన పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి డి ఇప్పుడు పిఎం చేయాలి, ఎవరు చేస్తారు? ఏం సార్ మీరు ఇది వైద్య విధానం. సరే సరే, నేను కాల్ చేస్తాను.
ఆ, నమస్తే అండి, చెప్పండి.
బాగున్నారా అమ్మా?
అదే, యా, ఫైన్ అండి. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా బాధల్లో ఉన్నామమ్మా. ఇక్కడ మా గిరిజన బిడ్డలు ఇద్దరు చనిపోయి ఉంటే మేము బాధల్లో ఉన్నాం
ఆ, అదే చెప్పారు, పాయిజనింగ్ అయ్యి చనిపోయారు అని చెప్పారు. హాస్పిటల్లో నిన్న అడ్మిట్ అయ్యారు. అందులో కొంతమందికి రిఫరల్ రిఫరల్ పెట్టాము.
అమ్మా. మేము మీ ఏరియా హాస్పిటల్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసిన తర్వాత మా గుండెలంతా నొప్పెడుతుందమ్మా. మా గుండె నొప్పెడుతుంది, బాధ అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు డాక్టర్స్ లేరు. పిఎం ఇక్కడ చేయాలి, ఇక్కడ పిఎం చేయడానికి ఎవరు లేరు.
హలో, నేను ఈ కొత్త సూపరింటెండెంట్ అండి.
చెప్పండి.
నాకు చార్జ్ ఇచ్చి త్రీ డేసే అవుతుంది.
అవును తల్లి, మేము అమ్మా అమ్మా సూపరింటెండెంట్ అమ్మా సరే అమ్మా, మేము ఇక్కడికి వచ్చామమ్మా.
నేను ఆల్రెడీ కాల్ చేశాను ఇక్కడికి. ఆ,
ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు చూసిన తర్వాత మీతో మాట్లాడుతున్నాం. ఇక్కడ సూపరింటెండెంట్ గా మీకు బాధ్యత ఉంది కదా
అదే డ్యూటీ డ్యూటీ డాక్టర్ ఆల్రెడీ వచ్చారు. ఇంకొకరు డాక్టర్కి నేను ఫోన్ చేసి చెప్పాను, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. మాకు లేట్గా ఇంటిమేట్ చేశారు ఇలాగా పిఎం చేయాలి అని.
అమ్మా. నిన్న నిన్న రాత్రి పన్నెండు గంటలకి పాప, ఒంటి గంటకి బాబు చనిపోయారమ్మా. చనిపోయిన తర్వాత మీకు మార్నింగ్ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాతనే కదా ఈ ఎవరో సిబ్బంది ఎవరో తొమ్మిది గంటలకి వెళ్ళారంట ఆ గ్రామాలకి.
ఓకే ఓకే. ఆ, మాకు మార్నింగ్ ఇలా పిఎం చేయాలని ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదు. జస్ట్ ఒక half an hour before intimation ఇచ్చారనమాట.
మీ ప్రకారం మీరు ఏమంటారమ్మా చెప్పండి.
సో
ఇప్పుడు పిఎం ఈరోజు చేస్తారంటారా లేకపోతే ఎప్పుడు
ఈరోజు చేస్తామండి, చేస్తారు, ఆల్రెడీ వస్తున్నారు.
మరి కా రావాలి కదమ్మా ఇక్కడ.
ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను నేను. ఆవిడ నా- దారిలోనే ఉన్నారు. ఆవిడ ఏంటంటే రేపు వైజాగ్ దారిలో వచ్చేసారనమాట. మళ్ళీ ఫోన్ చేస్తే రిటర్న్ వస్తున్నారు.
ఇది కరెక్ట్ కాదమ్మా.
పర్టికులర్ గా మీరు వస్తున్నారని చెప్ చెప్
మీరు మీ బాధ్యతల్ని మీరు సక్రమంగా నిర్వర్తిస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవమ్మా.
అది మా వరకు రాలేదు కదండి. ఆ ఎవరైతే చనిపోయారో అది మా హాస్పిటల్లో చనిపోలేదు కదా, బయట చనిపోయారు. సో మేము
అవునమ్మా, పిఎం కో అమ్మా ప్రతి ఒక్కరు సక్రమంగా పనిచేస్తేనే వ్యవస్థ అంతా మొత్తం జాగ్రత్తగా ముందుకెళ్తుంది. అంతేగాని మీకు మాకు సంబంధం లేదు, నేను సూపరింటెండెంట్, నేను నేను ఇంకెక్కడ ఉంటానంటే ఇది ఇది కరెక్ట్ కాదమ్మా.
సరే అలాగే.
ఇప్పుడు మాకు సంబంధం లేదు, మీ ఇంటిమేషన్ రాలేదంటే బాడీ వచ్చి ఎంతసేపు అయిందమ్మా?
ఆహా, నేను అలా అనట్లేదు. మేము ఆల్రెడీ కాల్ చేసామండి. ఆవిడ ఆవిడ వెళ్ళిపోయారు, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయారు. సో మళ్ళీ వెనక్కి వస్తున్నారు.
ఇది అమ్మా ఇది కరెక్ట్ అమ్మా, ఇది కరెక్ట్ కాదు, సరేనా?